నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బీహార్లో ఏడాది చివరిలో జరిగే ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలతో హోరెత్తిస్తుంది. అయితే ఈ ర్యాలీలన్నీ బీజేపీని ఓడించేందుకు అనుకుంటే పొరపాటే. ఈ ర్యాలీల అసలు ఉద్దేశం ఆర్జేడీని టార్గెట్ చేయడమే. అది ఎలాగా అనుకుంటున్నారా? ఇప్పుడు చూద్దాం. బీహార్లో కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని పెంచుకునేందుకు శాయశక్తులా కృషి చేస్తోంది. ఈ ఏడాది చివరిలో జరిగే ఎన్నికలకు ఇప్పటి నుంచే సిద్ధమవుతుంది. కాంగ్రెస్కి సొంతగా బలం లేకపోవడంతో ఇండీ కూటమి పార్టీలన్నీ కాంగ్రెస్ని దూరం చేస్తుండడంతో సొంతంగా ఎదిగి చూపాలనుకుంటోంది. అందులో భాగంగానే కన్హయ్య కుమార్ రోజ్గార్ యాత్రను ప్రమోట్ చేస్తోంది. ఈ యాత్రలో రాహుల్ గాంధీ సైతం పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ ఎదుగుదల బీజేపీని దెబ్బ కొడుతుందా లేక రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన ఆర్జేడీని దెబ్బ కొడుతుందా అన్నదే ఇక్కడ ప్రధాన ప్రశ్న. రాహుల్ గాంధీ ప్రస్తుతం బీహార్లో ర్యాలీలు చేస్తున్నారు. పలాయన్ రోకో నౌకరీదో పేరిట నిరుద్యోగానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం సాగిస్తున్నారు. బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడంలో ఫెయిల్ అయిందని, తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తామని చెబుతున్నారు. bihar నుంచి వలసలు ఎక్కువగా జరుగుతున్నాయని, చిన్న పనికి కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సి వస్తుందని అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్న ఈ ర్యాలీలతో తమ సొంత బలాన్ని పెంచుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ గతంలో నేర్చుకున్న గుణపాఠాల ఆధారంగా ఇప్పుడు బీహార్లో ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ను ఇండీ కూటమి పార్టీలే పట్టించుకోవడం లేదు. మమతా బెనర్జీ వంటి వారు సొంతంగానే పోటీ చేశారు. ఇక మిగిలిన రాష్ట్రాల్లోనూ ఇండీ కూటమి పార్టీల నుంచి పేచీ వచ్చింది. యూపీలో అఖిలేష్ యాదవ్ అరాకొరా సీట్లను విధిల్చారు. ఎక్కువ సీట్లు కావాలని అడిగితే యూపీలో కాంగ్రెస్ కంచుకోటలైన అమేథీ, రాయ్బరేలీలో గెలిచి చూపాలని అవమానించారు. బీహార్లోనూ అదే పరిస్థితి ఎదురైంది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో అయితే మరీ ఘోరంగా కాంగ్రెస్ పార్టీని అవమానించే ఇండీ కూటమి పార్టీలు. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్, ఢిల్లీ ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ ఆ పార్టీని కనీసం పట్టించుకోలేదు. దీనంతటికీ కారణం ఒక్కటే, కాంగ్రెస్ పార్టీకి సొంతంగా బలం లేకపోవడమే. ఒకప్పుడు అప్రతిహిత విజయాలతో దూసుకుపోయిన హస్తం పార్టీ ఇప్పుడు ఎన్నికల్లో పూర్తిగా చతికిల పడుతోంది. సంస్థాగతంగా తన బలం కోల్పోతోంది. దీనివల్ల ఓటమి పాలవుతుంది. దీన్ని గుర్తించిన ఇండీ కూటమి పార్టీలు కాంగ్రెస్కి ఎక్కువ సీట్లను ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నాయి. మరికొన్ని నెలల్లో జరిగే bihar అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆర్జేడీ ఇదే విధంగా మొండి చేయి చూపే అవకాశం ఉందని హస్తం పార్టీ భావిస్తోంది. అందుకే ఇప్పటి నుంచే తన బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తోంది. రెండు వేల ఇరవైలో జరిగిన bihar అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి సొంతంగా మెజారిటీ రాలేదు. డెబ్బై ఐదు సీట్లతో ఆర్జేడీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. ఆ తర్వాత డెబ్బై నాలుగు సీట్లతో బీజేపీ ఉండగా నితీష్ కుమార్ పార్టీకి నలభై మూడు సీట్లు వచ్చాయి. ఇక కాంగ్రెస్ పార్టీకి కేవలం పంతొమ్మిది సీట్లు మాత్రమే దక్కాయి. సిపిఎంకి పన్నెండు సీట్లు, ఎంఐఎంకు ఐదు సీట్లు వచ్చాయి. లోక్సభలో అయితే ఎన్డీఏ కూటమి దాదాపుగా క్లీన్ స్వీప్ చేసింది. బీజేపీ, జేడీయూలు చెరో పన్నెండు సీట్లు గెలుచుకోగా చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జీపీ ఐదు సీట్లు గెలుచుకుంది. మరోవైపు ఇండీ కూటమిలోని ఆర్జేడీ నాలుగు సీట్లు, కాంగ్రెస్ పార్టీ మూడు సీట్లను గెలుచుకుంది. దీన్ని బట్టి చూసుకుంటే రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లోనూ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని చూపించలేకపోయింది. ఆర్జేడీనే అక్కడ అతిపెద్ద పార్టీ ఉంటూ వస్తోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు కేటాయించేందుకు ఆ పార్టీ సుముఖత చూపేందుకు ఇష్టపడకపోవచ్చు. దీన్ని కాంగ్రెస్ పార్టీ ముందే గ్రహించింది. అందుకే తాము బలపడకపోతే ఈసారి అరాకొరా సీట్లతో సరిపెట్టుకోవాల్సి వస్తుందని గ్రహించినట్టుంది. అందుకే రాహుల్ గాంధీ పదే పదే బీహార్లో పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆర్జేడీకి కాంగ్రెస్ పార్టీ బలమైన సంకేతాలు పంపుతోంది. బీహార్లో కాంగ్రెస్ పార్టీ ఏ టీంగానే పనిచేస్తుంది కానీ బి టీంగా పనిచేసేందుకు సిద్ధంగా లేదని ప్రకటించింది. అంటే ఆర్జేడీకి తాము తోక పార్టీగా ఉండడానికి సిద్ధంగా లేమని తెగేసి చెప్పేసింది. దీన్ని బట్టి చూసుకుంటే ఆర్జేడీతో సమానంగా కానీ లేక ఆ పార్టీ కంటే ఎక్కువ సీట్లనే కాంగ్రెస్ పార్టీ ఆశిస్తున్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బీహార్లో నిర్వహిస్తున్న ర్యాలీలకు పార్టీ విద్యార్థి విభాగం National Student Union of India జాతీయ ఇన్ఛార్జ్ కన్హయ్య కుమార్ నేతృత్వం వహిస్తున్నారు. అన్నీ తానే ముందుకు సాగుతున్నారు. అయితే కన్హయ్య కుమార్ గత అంతా వివాదాస్పదమైంది. ఇతనిపై గతంలో దేశద్రోహం కింద కేసులు కూడా ఉండేవి. ఢిల్లీ జేఎన్యూలో కాశ్మీర్ కోలెంగే ఆజాదీ అంటూ భారత్ తేరీ తుకుడే హోంగే అని నినదించారు. ఈ దేశాన్ని ముక్కలు చేస్తామని చెప్పిన కన్హయ్య కుమారే ఇప్పుడు కాంగ్రెస్ కి దిక్కయ్యాడు. ఒకప్పుడు దేశాన్ని ముక్కలు చేస్తామన్న కన్హయ్య కుమార్ ఇప్పుడు ఉద్యోగాలు కావాలని పోరాడుతున్నాడు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ చేస్తున్న ర్యాలీలతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే విషయానికి వస్తే ప్రస్తుతం జరుగుతున్న ర్యాలీలన్నీ కాంగ్రెస్ సొంత బలాన్ని పెంచుకోవడానికి మాత్రమే. అది కూడా పొత్తు సమయానికి ఎక్కువ సీట్లను బార్గెనింగ్ చేయడమే లక్ష్యంగా ఈ ర్యాలీలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. మరి ఈ ర్యాలీలను చూసి ఆర్జేడీ ఎక్కువ సీట్లను ఇవ్వడానికి ఇష్టపడుతుందా అన్నది సందేహమే. గత ఎన్నికల్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించిన ఆర్జేడీ కేవలం పంతొమ్మిది సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు ఇస్తుందా అంటే సందేహమే. ఒకవేళ ఇచ్చినా ఆ పార్టీ ఎన్ని సీట్లలో గెలుపొందుతున్నదన్నది తెలియదు. యూపీలో లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ కి సీట్లు ఇవ్వకపోతే తాము మరిన్ని ఎక్కువ సీట్లు గెలుపొందే వాళ్ళమని ఇండీ కూటమిలో కీలక నేత అఖిలేష్ యాదవ్ అన్నారు. దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ ధీరస్థితి అర్థమవుతుంది. ఒకవేళ హస్తం పార్టీ ఎక్కువ సీట్లు తీసుకొని గెలవకపోతే అది అంతిమంగా బీజేపీకే మేలు చూకి చేకూర్చే అవకాశం ఉంటుంది. ప్రాంతీయ పార్టీల కంటే కాంగ్రెస్తో ప్రత్యక్ష పోటీ వల్ల బీజేపీ మరింత సులువుగా గెలుపొందగలదు. ఒకవేళ హస్తం పార్టీకి ఆర్జేడీ ఎక్కువ సీట్లు ఇవ్వడానికి ఇష్టపడకపోతే ప్రశాంత్ కిషోర్ పార్టీతో కలిసి పోటీ చేయాలని రాహుల్ గాంధీ భావిస్తున్నారు. అదే జరిగితే విపక్ష పార్టీల్లో మరింత చీలిక ఏర్పడే అవకాశం ఉంది. రాష్ట్రంలో త్రిముఖ పోటీ నెలకొంటోంది. విపక్ష పార్టీలో ఓట్లు చీలుతాయి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు సైతం కాంగ్రెస్ ఆర్జేడీ మధ్య చీలుతుంది. అదే జరిగితే ఎన్డీఏ కూటమి విజయం నల్లేరు మీద నడక అయినట్లే. మరి రాహుల్ గాంధీ ఈ విషయాలన్నింటినీ దృష్టిలో ఉంచుకునే ర్యాలీలు నిర్వహిస్తున్నారా, ఈ పరిణామాలు భవిష్యత్తులో ఎటువంటి ఫలితాన్ని ఇస్తాయి అనేది తెలియాలంటే వెయిట్ చూడాల్సిందే. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
కంటెంట్ని వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ లైక్ చేయండి. అప్పుడు మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి ప్లీజ్. మనం ఒక ఆఫీస్ తీసుకొని మీ అందరినీ కలిసి ఎప్పటికప్పుడు రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న వాటి గురించి మీ అందరితో చర్చిస్తూ ప్రజా గొంతుకగా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ఆ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మొత్తం నా మీద ఉన్న ఆర్థికంగా పూర్తిగా నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. చిన్న యాడ్ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. బడా బడా ఛానళ్లకు బడా బడా వాటి కోసం కోట్లలో ఖర్చు పెడతారు, లక్షల్లో ఖర్చు పెడతారు. మా ఛానల్ ఎంతండి? చిన్న యాడ్, I swear ఖచ్చితంగా మన ఛానల్ వ్యూవర్షిప్ అయితే తక్కువ ఉండదు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు మా ఛానల్కి ఎంతైతే యాడ్ ఇస్తున్నారో అంతకు తగ్గట్టుగా మీకు బిజినెస్ కూడా జరుగుతుంది. అయినా కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. నిజంగా యాడ్స్ ఇవ్వడం ఛానల్కి ప్రారంభమైతే అందరూ అడుక్కుంటుంది అన్నట్టుగా ఆ మాట అనిపించుకోవాల్సిన అవసరం లేకుండానే మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో సపోర్ట్ చేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.